నమస్కారం, JP News కి స్వాగతం. టీడీపీ ప్రభుత్వంలో ఎన్టీఆర్ గృహ నిర్మాణాల పుణ్యమా అంటూ స్థానికుల మధ్య, బంధువుల మధ్య విభేదాలు తలెత్తుతున్నాయి. విభేదాలు వంటివి హద్దులు దాటి భూత పురాణాల గొడవలు సైతం ఎక్కువ అవుతున్నాయి. ఇంకొంచెం మించితే పోలీస్ స్టేషన్లు, కోర్టులు. ప్రభుత్వ పుణ్యమా అంటూ పేదవాడి ఇంటి కలను నెరవేరుకోవాలంటే ఈ విధంగా ఎందుకు జరుగుతున్నాయి అనుకుంటున్నారా?
ఇదంతా మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణ 23వ వార్డు గాజుల వీధి ప్రజలు ఎన్టీఆర్ గృహాల వల్ల అన్యాయం జరుగుతూ ఉన్నందున మున్సిపల్ అధికారులకు అర్జీలు సమర్పించినా లాభం లేకపోవడంతో గొడవలకు దిగారు ఈ ప్రాంత ప్రజలు. కారణం వీధిలోని సీసీ రోడ్లు పగలగొట్టి ఎన్టీఆర్ ఇల్లులు నిర్మించడమే. గతంలో వేసిన మున్సిపల్ సీసీ రోడ్లు సైతం పెగిలించి ఎన్టీఆర్ ఇల్లు నిర్మించడంపై స్థానికులు మున్సిపల్ శాఖ హౌసింగ్ అధికారుల పనితీరులపై అసంతృప్తిని వ్యక్తపరుస్తున్నారు. ప్రత్యేకించి పట్టణ పరిధిలో ఎన్టీఆర్ గృహాన్ని నిర్మించుకోవాలంటే స్థానిక ఎంఆర్ఓ 1 సెంటు అంటే 6.5 అంకణాల భూమికి పొజిషన్ సర్టిఫికెట్ మంజూరు చేయాలి. మంజూరు అయిన సర్టిఫికెట్ హౌసింగ్ డిపార్ట్మెంట్లో నమోదు కాబడిన తరువాతే పనులను చేపట్టాలి లబ్ధిదారులు. అంత స్థలం లేకపోతే కుదించి ప్రత్యేక షరతులతో G+1 పద్ధతిలో ఎన్టీఆర్ గృహాన్ని లబ్ధిదారులు నిర్మించుకోవచ్చు. అయితే వెంకటగిరి పట్టణంలో ఎక్కడ చూసినా ఆక్రమణ, భూ ఆక్రమణే. మున్సిపాలిటీ భూమిని ఆక్రమించుకోవడం, ఆక్రమించుకున్న దానిలోనే ప్రభుత్వ పక్కా గృహాలు మంజూరు చేయించుకోవడం వంటివే ఇప్పటి వరకు మనం చూశాం. అయితే ప్రత్యేకించి 23వ వార్డు గాజుల వీధిలో మాత్రం సీసీ రోడ్డును సైతం పగలకొట్టి భవన నిర్మాణానికి పిల్లర్లు సైతం లేపుతూ ఉంటే ఆ వీధిలోని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. నడిచి వెళ్లే దారిని సైతం ఆక్రమించేస్తున్నారని వాపోతున్నారు. మున్సిపల్ అధికారులు, పాలక వర్గాలు మాత్రం ఏదో ముడుపులు ముట్టినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇందుకు నిదర్శనం మున్సిపల్ అధికారులు ఖచ్చితమైన సర్వే నిర్వహించి రోడ్డు ఆక్రమణకు గురి కాకుండా చూడాల్సిన బాధ్యత వహించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడమే అంటున్నారు స్థానిక ప్రజలు.
ఉంటాయో లేదో మీరు ఎందుకు అబద్ధాలు చెప్పేది మాకు? ఏది నాకు ఇంటి ఉంది, నా ఇంటి స్థలం ఉంది పోయేదానికి, మీకు చెప్పాలి కదా నాకు. ఏది
ఏం కాదు, అరుచుకుంటే అనవసరం. అది మీరు అరుచుకుంటే మేము అరుచుకుంటాం, అంత ఇంకేముంది.
కాదు, లేకపోతే ఆయన చేతకాడు కాబట్టి దాన్ని కట్టించాడు ఆ రోజు, లేకపోతే ఎందుకు వస్తుంది వీధిలో ఇంతమంది ఉన్నప్పుడు?
వాళ్ళు చెప్తా అన్నారు కదా, ఈయనేమే
వాళ్ళు సర్వేలు వచ్చారు కదా, మాట్లాడతారు కదా, మీకేం తొందర? ఎవరి స్థలంలో మేము కడుతున్నాం, అంత బాధపడిపోతున్నాం, చిన్న బాధపడటం మాకు.
అన్న ఎవరు స్థలం అని చెప్పలా, దారి ఉండాలని చెప్పాను కానీ ఎవరు స్థలం మేము కట్టేసినామని మేము చెప్పలేదు.
10 మంది నచ్చేదాన్ని అడ్డం ఎవరు వేయటం మీకు? 10 మంది నచ్చేదానికి నీకు అడ్డం వేసి ఎవరు వేసి అడ్డం కట్టడం వల్ల నీకు ఎవరేడా? నీ స్థలంలో ఎవరు కట్టడంలా? బావి ఉండదు నీకు, బావి వచ్చి నీ స్థలం ఉండదు, బావి వచ్చి నీకు. అదే ఆక్రమించి నువ్వు ఆక్రమించు నీది కాదు, అదే ఆక్రమించు నీది కాదు, ఇదే మీ స్థలం, ఇదే మీ స్థలం, ఇదే మీ స్థలం, ఇదే మాట్లాడుతున్నావు ఇష్టంగా.
బాయ్ తవ్వండి, బాయ్ తవ్వండి, బాయ్ తవ్వండి, బాయ్ తవ్వు గట్టి అని చూపించండి.
నీ స్థలం ఏడ నుంచి ఆడికి నువ్వా?
బాయ్ తవ్వి గట్టి చూపించి బాయ్ ఆడుకుంది, బాయ్ ఎడుకుంది.
ఏడ నుంచి ఆడికొచ్చావు నువ్వా? నువ్వు ఏడ నుంచి ఆడికి వచ్చావు?
మాట్లాడుతున్నావా? మళ్ళీ అన్ని పనులు ఏలికి వేసిందంట. ఏలికి చూపించు. ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు ఏమంటారు? మాట్లాడుకుని వాళ్ళతో మాట్లాడాలి అవసరం లేదు. ఇన్ని సంవత్సరాలు కొత్తగా వచ్చింది, ముగ్గురు ఎన్ని సంవత్సరాలు వచ్చింది?
ఎవరు అడిగేదానికి లేదు. నీ స్థలంలో
మా
నా వాకిటి ముందు, నా ఇంటి ముందు
దగ్గర పోతాం రండి, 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 కమిషన్ దగ్గర పోతాం రండి. వీళ్ళంతా వద్దు.
నా ఇల్లు
నా ఇంటి గురించి నేను మాట్లాడుతున్నా.
చెట్టే దోమ నాకు అట్లేదు.
అవునా? వాళ్ళు చస్తే అటు పోయారు, మేము చస్తే ఇటు రావాలి. మేము చస్తే వాళ్ళు వస్తారా?
చెప్పిన దానికి వాళ్ళు కుండేపి మొత్తం
పని ఆపేయమంటున్నారు.
ఈ గోడ లోపలికి దానికి
అది కూడా కాదంట వాళ్ళకి, ఇక్కడ రోడ్డు చాలదంట.
అట్ట కాదురా, నడిచేదానికి స్థలం కాదన్నారు.
ఇది కూడా కదా మున్సిపాలిటీ అన్నాకే మేము పైపులు తీసామని చెప్పాం.
ఆయన వచ్చేది మున్సిపాలిటీ స్థలం అన్నాడు.
అందుకు మేము పైపులు
మున్సిపాలిటీ స్థలం అంటే మా తాత మేము వాడుకుంటున్నాం కదా. చేసుకోనా, ఇబ్బంది లేదు.
లోపలికి వేసుకో అన్న, మళ్ళీ
బండి పోయేటట్టు మాత్రం చేసుకోను అన్న.
మీకు హక్కు ఉంది కదండి.
సర్వే కట్టుకోపో.
చేపిస్తారు కదా, చేపిస్తాం అంటే ఏమవుతుంది?
కొట్టుకుంటారమ్మన్నా ఏ నుంచి
బయట సర్వే వాళ్ళు డబ్బులు కట్టే వాళ్ళే వచ్చి చేస్తారు.
చిట్టామూరు ముని అనే వాళ్ళకి సంబంధించి ఇల్లు ఖాళీలు శాంక్షన్ కడతా ఉన్నారు. ఆ ఇల్లు రోడ్డు ఎన్క్రోచ్మెంట్ జరుగుతా ఉన్నదని చెప్పి ఉద్దేశంతో ఒక రిప్రజెంటేషన్ పక్కన ఇవ్వడం జరిగింది. ఈ ఎన్క్రోచ్మెంట్ అవన్నీ డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేసి పిదప బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయమని చెప్పాము. ప్రస్తుతానికి అయితే వర్క్ ఆపేసి వెళ్తాము.
అధికారులు అడిగేసిపోయారు కదా, తర్వాత వాళ్ళు స్థాపిస్తానే ఉంటారు సార్. ఇంక బయట వచ్చేదానికి గోళ్ళు లేదు సార్. వాళ్ళు బయట ఈదుల్లోనే కూర్చుంటారు, జరగమన్నా జరగరు. అసలు ప్రతిరోజు ఇది ఎవరు భరిస్తారు సార్? గవర్నమెంట్ స్థలంలో గట్టి కూడా మళ్ళీ అక్కడ కూర్చొని ఆ ఒక్కరంతలో కూడా ఇరుకు ఇరుగ్గా పోతున్నా కూడా వాళ్ళు జరగను కూడా జరగరు.
అంటే ప్రభుత్వ స్థలంలో ఆక్రమించి కడుతున్నారా ఇల్లు?
అవును సార్.
బావి ఎండిపోతుంది. అందరం మేము మాట్లాడుకొని మున్సిపల్ ఆఫీస్ కాడ పోయి చెప్పి బావి పూడిపిచ్చేసినాం సార్. మా ఇంటి మట్టి అంతా పోసి మనిషిని పెట్టి పూడిపిచ్చి సదరు పెట్టాం. ఆడ మమ్మల్ని ముగ్గేసుకుని లేదు. మాకు వచ్చేదానికి పోయేదానికి దారి ఉంది, బావి ఉండింది. బావి చుట్టూ తిరుక్కొని వస్తా ఉండేమో. ఇప్పుడు మాకు దారి లేకుండా కట్టేస్తా ఉన్నారు. ఆడ మేము ముగ్గేసుకోకూడదు అంట రోడ్డు మీద. వాళ్ళకేనంట హక్కు, 7 నుంచి 6 దాకా వాళ్ళే దొల్లాడాలంటే వాళ్ళకేనంట హక్కు, మేము వేసుకునేదానికి లేదంట. మాకెందుకు లేదు?
ఆ స్థలం గురించి చెప్పు.
ఆ స్థలం అంతా ఆక్రమించుకునేసి స్థలం అదంతా.
ఇప్పుడు లెక్కకి మా మామగారు కూడా ఉండాలి దాంట్లో స్థలంలో లెక్క ఎత్తుకుంటే. అది ఎప్పటి నుంచో జరిగింది. అది అది సార్ వచ్చేది. ఇప్పుడు మమ్మల్ని ముగ్గేసుకునేటోళ్ళు ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి ఆ మరుగు చేస్తున్నారు సార్. మా ఆయన కొట్టినారు, ఎన్నోసార్లు రచ్చలు చేసినారు, ఎన్నోసార్లు కేసు పెట్టారు మా మీద.
ముగ్గు సంగతి అట్టుంది.
రోడ్డు మీద వేసుకునేటోళ్ళు ఆక్రమించుకున్నారు అంతా.
మన స్థలం ఆక్రమించుకొని ఉన్నారు. మా స్థలం ఆక్రమించుకొని.
4.5 అంకణ స్థలం ఉన్నదండి. అంతకుముందు పూరి గుడిసె ఉన్నది ఈ స్థలంలో. పూరి గుడిసె కట్టేటప్పుడు ఇటు ముందు వైపు 1.5 అంకణం వచ్చి వెనకల వైపు ఆ వైపు వచ్చి కుడివైపు 2 అంకణ స్థలాలు వదులుకునేసాం. ఇది దాదాపు 12 సంవత్సరాల కిందట సిమెంట్ రోడ్డు వేసేటప్పుడు ఏం చేశారంటే నా స్థలం వరకు నేను హద్దులు కట్టుకుంటే ఇప్పుడు కంప్లైంట్ చేస్తున్న వాళ్ళ నాన్న వెనకల నాగేంద్ర అని అప్పుడు సుబ్బారావు కౌన్సిలర్ ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే హద్దులు పెట్టుకుంటే ఎందుకు ఇంటి ముందు మట్టి పెట్టుకుంటావు, ఏడు వరకు సిమెంట్ రోడ్డు వేపించేస్తాము, నువ్వు కట్టుకునేటప్పుడు కొట్టేసి కట్టుకో, నువ్వు ఈ స్థలంలో కట్టుకుంటా ఎవరు అడిగితే మేమందరం ఉన్నాం కదా. ఆ రోజు వాళ్ళందరూ సిమెంట్ రోడ్డు వేపించారు, సిమెంట్ రోడ్డు వాళ్ళు అయితే వేయించారు. ఇప్పుడు ఏమైందంటే మా స్థలంలో మేము కట్టుకుంటాం అంటే పూరీలు కట్టేప్పుడు ఖచ్చితంగా సూర్యుకి వదులుకోవాలి మనం. ఆ వదులుకున్నప్పుడు ఆ స్థలం మేము కట్టుకుంటా ఉంటే వాళ్ళకి ఇబ్బంది ఏంది అంటే ఈ రోడ్లు వేసేటప్పటికి ఇల్లు కరెక్ట్గా లేదు, వేరే వాళ్ళు స్థలం కూడా కొన్నారు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే మేము ఏదైనా రేపు కన్స్ట్రక్షన్ చేసుకుంటే మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఈ వైపు జరిపి కట్టుకోండి అంటున్నారు. మన 4.5 అంకణ స్థలంలో మేము కట్టుకుంటా ఉన్నాం, కావాలంటే చూపించుకోండి. వాళ్ళు ఏమంటున్నారంటే వచ్చేసి మాకు ఇబ్బంది, మాకు బైక్ పోవాలా ఆటోలు పోవాలంటే ఇప్పుడు అన్ని సందుల్లోంచి అన్ని ఇటు మున్సిపల్ లేఅవుట్స్ ఉండవు కదండి. పాత తాతల తాతల కాడి నుంచి పంచుకున్నటువంటి ఆస్తి ఇది. వాళ్ళు ఒక బిట్టు, పెద్దవాళ్ళు మా తాత వాళ్ళు ఒక బిట్టు, ఇంకొకరు బిట్టు, ఇంకో బిట్టు ఎత్తుకున్నప్పుడు వాళ్ళకి కావాల్సిన కంఫర్టబుల్గా దారిని వదులుకున్నారు. ఏంటంటే అసలు ఇక్కడ వరకు బావి ఉన్నది, పూర్తిగా రోడ్డు అనేది ఇక్కడ వరకు బావి ఉన్నది, పూర్తిగా రోడ్డు అనేది లేదు. ఇప్పుడు బావి కొట్టేసిన తర్వాత రోడ్డు అనేది ఏర్పడతా ఉన్నది ఇక్కడికైతే. వాళ్ళు అనేది అంటే మాకు బైక్ పోయేదానికి దారి కావాలంటే మీరు కన్స్ట్రక్షన్ చూసుకోండి ఒకసారి, వెనకల దారి నుంచి వస్తుంది, ముందు ఎంత వస్తా ఉన్నది చూసుకుంటే మనకి సరిపోతుంది, ఇబ్బంది అయితే ఏం లేదు దానికి సంబంధించినంత వరకు.
10 మందికి లేని ఇబ్బంది వీళ్ళకి వచ్చేసింది ఇప్పుడే.
అది వాళ్ళకి ఏంటంటే మాకు బైక్ తిరిగేదానికి ఇబ్బంది అది అంటా ఉన్నారు. బైక్ తిరిగేదానికి ఇబ్బంది అంటే మీరు కాగితాలు చూపించండి అంటే వీళ్ళ కాగితాలు ఎట్లా చూపిస్తాం, ఎందుకు చూపించాల్సిన అవసరం, వీళ్ళకి చూపించాల్సిన అవసరం మనకి ఎందుకున్నది? ఒక్కోసారి వచ్చి ఇంకోటి క్రియేట్ చేస్తూ ఉంటారు. అలా చేస్తుంటే మనం ఏం చేస్తుంటాం, వాడికి సంబంధించిన వరకు మా స్థలంలో మేము కట్టుకుంటా ఉన్నాం. అది ఊరి
మీ స్థలానికి సంబంధించిన సరైన పత్రాలు మీ దగ్గర ఉన్నాయా లేవా?
మా తాత పురాతన, మా తాత తాతది.
మా తాతలు తాస్తలు అంటే ఉన్నాయండి, తెచ్చుకుంటాం. మా మొత్త తాత అండి ఇది ఆస్తి అండి, 4.5 అంకణం. కావాలంటే మీరు కన్స్ట్రక్షన్ కౌంటింగ్ చేసి ఒకసారి చూసుకుని మెజర్మెంట్స్ 4.5 అంకణం మించి ఉంటే అక్కడ వరకు ఇచ్చేసేస్తాం మనం. అయితే
మున్సిపాలిటీ అప్రూవల్ పొందున్నారా మీరు?
ఉందండి, ఇది
ఇది కాలనీ,
కాలనీ హౌస్.
కాలనీ ఉన్నాయండి.
కాలనీకి వస్తుంది.
అంకణం గురించి కట్టుకుంటున్నా అంటున్నారు, నేను కాదంటున్నా. ఇప్పుడు వాళ్ళకంటే ముందే నాది 200 సంవత్సరాలు ఇల్లు నాది. నా కాగితానికి, నా ఇంటి కాగితాలు ఉన్నప్పుడు ఇంటి కాగితాలు ఎందుకు లేవు, ఎందుకైతే ఉండవు, ఎందుకు చూపిరు? నేను అప్రూవల్ చేయించుకుని అన్ని చేయించుకున్నాను కదా, 200 సంవత్సరాల నుంచి ఉన్న కాగితాలు ఇప్పుడు ఎందుకు రావు? 100 ఏళ్ళకే ఎందుకు రావు? అది ఉన్న సర్వే ఎంత ఉండిందో ముందు అదే విధంగా ఇప్పుడు ఏదైనా మనం చెప్పాలంటే ఆ పక్కన మెట్లు చూపించి ఆ మెట్లు కొట్టించేయండి, నేను కూడా కొట్టేస్తాను అంటున్నారు. ఆ మెట్ల సంగతి కూడా ఏం తేల్చండి, ఆ మెట్లు కూడా రోడ్లకే ఉన్నాయి, అయ్యేది పక్కన లేవు. కాబట్టి మీకు నాకు గవర్నమెంట్ తరఫున ఏంటంటే నాకు సర్వే చేయించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.